Hello, నమస్తే అండి. నా పేరు Abhinand. Chennai నుంచి వచ్చాను. ఇది నా second time inner child program చేస్తున్నాను. ఫస్ట్ టైం చేసినప్పుడు ఆ inner child ఒక ప్లేఫుల్నెస్, ఆట పట్టడం, ఆనందపడడం, ఆ స్పాంటేనిటీ అన్నీ చాలాగా వచ్చినాయి. నేను అప్పటికి ఎన్నో కోరికలు, చిన్నప్పుడు కోరికలు, డాన్స్ చేయాలని, పాటలు పాడాలని, అన్నీ ఒకేసారి అన్నీ బయటకు వచ్చేసి I became very expressive. Like అందరి ముందర మాట్లాడడానికి ధైర్యం వచ్చింది, అందరి ముందు డాన్స్ చేయడానికి ధైర్యం వచ్చింది. So it was very wonderful. కాకపోతే ఇంకా కొన్ని వూండ్స్ ఉండడం వల్ల మళ్ళీ సెకండ్ టైం కూడా చేస్తున్నాను. ఈసారి చేసినప్పుడు నా ఒక లోపల జీవం అనేది నాకెప్పుడు తెలిసేది కాదు. మా అమ్మమ్మ గారు ఎప్పుడు అంటూ ఉంటారు, నువ్వు నీ జీవకణాలు చంపుకుంటున్నావురా చంపుకుంటున్నావురా అని. నాకు ఆకలేసినా నేను తినేవాడిని కాదు, దాహం వేసినా నీళ్ళు తాగను. సో ఇవన్నీ చెప్పినా కానీ నాకు అర్థమయ్యేటివి కాదు. బయట ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినా చూసుకో, నీ బాడీని చూసుకో అని చెప్పినా కానీ నాకు మనసుకి టచ్ కాలేదు. ఈసారి ప్రోగ్రామ్ చేస్తుండగా ఆ ఒక మెమరీస్, వూమ్ స్టేట్లో ఉండే మెమరీస్ అవన్నీ కనపడుతూ ఉన్నాయి. నేను 6 నెలలుగా ఉండగా మా అమ్మగారికి చెప్పారు, బెడ్ రెస్ట్ తీసుకో అమ్మ, బిడ్డకి ప్రాబ్లం అవుతుంది అని, చచ్చిపోవచ్చు అని చెప్పారు. ఆ ఒక మెమరీ నేను యాక్సెస్ చేయగలిగాను, ఆ ఒక బాధ నేను ఎక్స్ప్రెస్ చేయగలిగాను. చేస్తుండగా చేస్తూ ఉండగా మేడం సార్ గైడెన్స్ వల్ల మెల్లగా అది కొంచెం హీల్ అవ్వడం మొదలైంది. ఇంకా I'm happy to explore the life within me now. నా ఆకలి, నా థర్స్ట్, ఈ బాడీ నన్ను బాగా చూసుకోవాలి అనే ఒక లోపల చాలా ఆనందంగా ఉంది చేసుకోవడానికి. So thank you for this opportunity to the universe, to QLU, to PMC and all my friends. Thank you.